పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి కారణం ఏమంటే ఈ హత్య కేసులో అంటే పంతొమ్మిదవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ తేదీన పెద్దరవనెం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేసన్న యొక్క కదా సేకర్ణ చేకర్ణ యొక్క ఉప్పర ఉల్లి సేకరణ యొక్క హత్య కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం అయినది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అయింది అందరికీ తెలిసిన విషయమే ఆ రోజు అంటే పద్దెనిమిదో తేదీ రాత్రి ఉప్పరి ఉల్లి సేకరణ అనే వ్యక్తి అతని ఇంటి ముందు పెద్దర హరివన గ్రామంలో అతని ఇంటి ముందు రక్త గాయాలతో పడి మరణించినాడు ఆ విషయం పంతొమ్మిదో తేదీ మాకు ఫిర్యాదు అందింది ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా మేము కేసు నమోదు చేసుకుని విచారణ మొదలు మొదలుపెట్టమైంది ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది సాక్షుల్ని విచారించినాము తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము అతనికి ఇద్దరు భార్యలు అనేది మీకు తెలిసిన విషయమే రెండో భార్య రెండో భార్య ఆమెకి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో బొడవలు తిరిగి ముందు ఆమెను ఆమె బంధువుల యొక్క కాల్ డీటెయిల్స్ అన్ని తీసుకొని తర్వాత వాళ్ళని వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేసి విచారిస్తే ఆమె ఆమె ఈ హ్యుకు బాధ్యురాలు కాదని తెలిసింది వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది తర్వాత రోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ గారి మధ్యకు పోయి నేరం ఒప్పుకొని పోలీసు వాళ్ళు కేసులో మాకు అపాయం అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను రచించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గర తీసుకొని వచ్చినారు తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను మేము ఉచ్చారస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది నేరానికి కారణం ఏమంటే ఈమె చిన్న భార్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది భాగం దగ్గర లేదు తర్వాత వాళ్ళు చేసి అంగడి కూడా మూతపడింది తర్వాత సారా సారాయం వల్ల అది కూడా మూతపడింది సరైన జీవనాధారం లేదు తర్వాత నేను నాకు భద్రత లేదు కాబట్టి నన్ను నాకు రెండు ఎకరాలు రాసేయండి నేను చిన్న భార్య పిల్లలు కూడా లేదన్నాను కాబట్టి రెండు ఎకరాలు రాసేయండి రెండు ఎకరాలు నా తదనంతరము ఆ పిల్లలకే ఇస్తానంటే భర్త ఒప్పుకోలేదు ఆ రెండు ఎకరాలు కూడా నేను పిల్లలకే రాసిస్తా కానీ నీకెందుకు రాసిస్తాను అన్నాడు ఒక గేటు అప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు ఒక ఏట కొట్టినాడు ఆమెకి ఎప్పుడు కొట్టిన భర్త ఆ రోజు కొట్టినందుకు తనికావేశంలో అతను కొట్టి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఆమె కొద్దిగా కోపం వచ్చి ఇంట్లో ఉన్న గొడవలు తీసుకొని కూర్చున్న వ్యక్తిని మూడు సార్లు ఇట్లా గొడవలతో పోయడం జరిగింది అతను వెంటనే ఇట్లా కూర్చున్నవాడు కూర్చున్నట్లు వెలుకలు పడిపోయి అక్కడ రక్తం కాడి చనిపోయడము జరిగింది అనమాట అతను పూర్తి తాగి మత్తులో ఉన్నాడు కాబట్టి అతను ఎలాంటి ప్రతిఘటన చేయలేకపోయినాడు ఇది మా విచారంలో తెలియలేదు తర్వాత చుట్టుపక్కల వాళ్ళను కూడా విచారించినాము సంథింగ్ ఎవరన్నా హెల్ప్ చేసినారా అనే ఉద్దేశంతో ఎవరు కూడా వేరే వాళ్ళ హెల్ప్ చేసినారు అనే యాంగిల్లో ఎవరు కూడా ఎలాంటి సాధ్యము మాకు లబ్ధి లబ్ధి కాదన్నా మేము ఇప్పుడు ప్రస్తుతానికి అరేస్ట్ చేస్తున్నాము తర్వాత దర్యాప్తు కొనసాగుతుంది పూర్తి ఏదైనా మళ్ళీ సాక్ష్యాధారాలు వస్తే దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేయండి అవకాశం మొత్తం అసలు నీకు మా అక్కడ శ్రీరా ప చూసినా మేము ఎలాంటి పెరుగులాట లేదా ఉన్నట్టు చెప్తా చెప్తా చెప్తాను ఎలాంటి పెరుగులాట పెరుగులాట జరిగిన గుర్తులు లేవు దాని ఏమి పెరుగులాట జరిగిన గుర్తులు లేవంటే వాడు మత్తుల్లో లొంగిపోయినట్లే కదా దాని అర్థము ముగ్గురు కానీ కూడా నలుగురైనా పెలుగులాట అనేది జరుగుతుందా లేదా అతను కాన్షియస్ లో ఉండి ప్రతికి ప్రతిఘటించాలంటే కాళ్ళు కనీసం ఇట్లా పట్టుకున్నా కానీ అటు ఇటు ఇది అది వల్ల కానీ ఇంకా దర్యాప్తు చేస్తున్నాం మేము ఇంట్రెస్ట్ ఇది ఇంట్లో కాదు ఇప్పుడు వచ్చిన ఎవిడెన్స్ ప్రకారము ఇది దర్యాప్తే ఇప్పుడు ముద్దాయి మేము పెట్టిన వెంటనే వాళ్ళు నేరస్తులు కాదు మీకు తెలిసిందే చట్టము ముద్దాయి మనము పంపించిన తర్వాత మనం ఇక్కడ జాతీ చేసేటప్పటికి పూర్తి పూర్తి కంక్లూజన్ అయినమాట బలవంతంగా ఏమి ఒప్పించలేదు బలవంతంగా ఒప్పించలేదు తీసుకొని వచ్చినాము వేరే తీసుకొచ్చినాము అతను కాల్ డీటెయిల్స్ తీసినాము ఆయన చిన్న భార్యతో చిన్న భార్యతో అక్రమ సంబంధం ఉందంటే వాళ్ళు మాట్లాడేది వాస్తవము కానీ అతను అతను మళ్ళీ మనకు అక్కడ ప్రత్యక్ష సాక్ష్యం ఏం చెప్తున్నాడు కురువ హిరణ్ అనే వ్యక్తి ముందు వచ్చినాడు అతనికి ఏం సంబంధం లేదు ఫస్ట్ నేరం జరిగిన తర్వాత కురువ అనే వ్యక్తి ముందు వచ్చినాడు తర్వాత హిరణ్ వచ్చినాడు కాబట్టి అతన్ని అతని పైన మనకి సాక్ష్యం లేదు అదే ఆ ఇంజురీస్ కూడా సింక్ అయితుండాలి అదే నిత్య కాలు చూపిస్తాము ఆ కొడవలు చూపిస్తాము సేమ్ అలాంటి ఎప్పుడైనా వాడినారు అని చెప్పి డాక్టర్ చెప్తున్నాడు అదే ఇక్కడ మూడు దెబ్బలు తప్ప ఎక్కడా కూడా గాయాలు లేవు ఇప్పటికైతే లేదా ఫ్యామిలీ డిస్ప్యూట్ ఇప్పటి వరకు మాకు తెలిసినది ఫ్యామిలీ డిస్ప్యూట్ ఆ ఆమె ఆమె చెప్పేదాన్ని బట్టి మాకు మోటివ్ తెలియదు కదా ఆమె చెప్పడం వల్ల మాకు తెలుస్తుంది అది మోటివ్ ఇప్పుడు ఆమె నెలనింటి బయటికి పోయింది వాళ్ళ చిన్న భార్య తర్వాత వాళ్ళ పిల్లల్ని ఈడే వదిలిపెట్టింది వాళ్ళ అంగడి జరగలేదు తర్వాత ఇది సారాయి ఉంది సారాయి కూడా జరగలేదు కూడా కష్టం అయిపోయింది దానికోసం నాకు ఏదైనా ఆధారం ఉంటే బాగుంటుందని ఆమెకు ఐడియా వచ్చింది అదే